పంచాయతీలకి కాస్త ఊపిరి అందుతుందండి పవన్ కళ్యాణ్ గారు పుణ్యమాని. ఈ జగన్ పరిపాలనలో ఈ పంచాయతీలన్నీ కూడా వెంటిలేటర్ మీద పేషెంట్ ఉంటాడు చూసారా, వెంటిలేటర్ తోటి పేషెంట్ కొన ఊపిరితోటి అలాగ అయిపోయాయి. వాళ్ళకి వీధి దీపాలు లేవు, ఎక్కడికక్కడ చెత్త కుప్పలు, దోమలు, ఈగలు, బురద నీరు, ఎక్కడ డ్రైనేజీలు ఎక్కడ కుళ్ళు అక్కడే, తాగే నీరు కలుషితం, పూర్వం కట్టిన వాటర్ ట్యాంకులు ఉన్నా కానీ వాటికి ఫిల్టరేషన్ లేవు, జనాలు రోగాలు, అంటువ్యాధులు. పోని పిహెచ్సికి వెళ్దామంటే అక్కడ కూడా మెడికల్ సప్లై లేదు. ఇలాగ పల్లెటూళ్ళలో ప్రజలు పడ్డ బాధలు అంతా ఇంతా కాదు ఈ జగనన్న పాలనలో. దానికి కారణం ఏంటంటే పంచాయతీలు అతను నిర్వీర్యం చేసి పడేశాడు. పంచాయతీ నిధులు కేంద్రం ఇచ్చే కొన్ని కోట్ల రూపాయల నిధులు ఏం చేశాడు అతను స్టేట్ గవర్నమెంట్కి మళ్లించేసుకుని ఇతరత్ర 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 వ్యవహారాలకి ఖర్చు పెట్టించేసుకున్నాడు. పంచాయతీని గొల్ల చేశాడు. ఏమీ లేదు. ఎన్ఆర్ఈజిఎస్ ఎన్నో కొన్ని పదహారు రకాల పనులు చేయొచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పేదాకా ఎవరికీ తెలియదు. ఈ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కూడా ఏమీ లేవు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చిన తర్వాత ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు ఎప్పుడైతే వచ్చినాయో ఆ వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఆ మయ్యా లేచి కూర్చున్నాడు. ఇప్పుడు ఆ లక్ష రూపాయలతో ఏం చేస్తారు? మొన్నటిదాకా వర్షాలు ఏకదాటినా కొట్టాయి, చెత్త కుప్పలు పేరిపోయి ఉన్నాయి, ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తంగా ఉంది, పారిశుద్ధ్యం లేదు. ఇప్పుడు ఈ లక్ష రూపాయలతో ముందు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెల్లో పారిశుద్ధ్య పనులు మొదలుపెట్టారు. ఓలేండి బాబు, చెత్త కుప్పలు తీసేస్తున్నారు, హ్యాపీ. దోమల బాధ పోతుంది, ఈగల బాధ పోతుంది, డ్రైనేజీలు క్లీన్ చేస్తారు, దానివల్ల దోమల బాధ కూడా పోతుంది, పారిశుద్ధ్యం బాగుంటుంది, గ్రామం క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. ప్రతి వీధిలోని కూడా బీచింగ్ చల్లుతున్నారు, దానివల్ల వైరస్ పోయి కాస్త ఈ వైరల్ జ్వరాలు అవి తగ్గుముఖం పడతాయి. సో ఇప్పుడు పంచాయతీలు కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. ఇప్పుడు అప్పుడు పరిస్థితి ఏంటి, పంచాయతీలో బాడీ మీటింగ్ జరిగేది, సర్పంచ్ గారు మీటింగ్ పెట్టేవారు అందరు పంచాయతీ మెంబర్లతో. మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో కాస్త ఒక బిస్కెట్ తిని టీ తాగాలన్నా ఆ డబ్బులు సర్పంచ్ జేబులో లేకపోతే ఈ వార్డు మెంబర్లు వచ్చినటువంటి తల పది రూపాయలు వేసుకుని తాగే దౌర్భాగ్య పరిస్థితి అప్పుడు.
ఇప్పుడు అదేమీ లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వచ్చారో అతను సొంత డబ్బులు, పైగా ప్రభుత్వ డబ్బులు కాదు, సొంత డబ్బులు. నేను అదే చెప్తున్నాను, ఇంత చేస్తుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు రాయట్లేదు బుర్ర అని మొత్తుకుంటున్నాను. అదే సరే, అది పక్కన పెడదాం, ఇప్పుడు అది టాపిక్ కాదు. సొంత డబ్బులు తీసి ఇవ్వటంతో గాంధీజీ కలల కన్నా స్వరాజ్యం పంచాయతీలు బాగుండాలని చెప్పేసి ఈ పంచాయతీల్లో ఇప్పుడిప్పుడు ఇప్పుడు ఇప్పుడు కోలుకుంటున్నాయి. పంచాయతీలో ఉన్నటువంటి అపరిశుభ్రత అంతా కూడా తొలగిపోతుంది. చూద్దాం ముందు ముందు ఇతను మరి ఈ ఆ శాఖలో ఉన్నాడు కాబట్టి పంచాయతీరాజ్ శాఖలో మరి ఇంకా పంచాయతీలకి ఎంత ముందు తీసుకెళ్తాడనేది తీసుకెళ్తాడని మనం ఆశిస్తున్నాం. నమ్మకం కూడా జనంలో కూడా కలిగింది. చూద్దాం ఏం చేస్తాడనేది. Thank you.